రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటి కూడా తమ హామీలకు అనుగుణంగా ఒక్కటి కూడా అమలుపరిచేదానికి ఒక స్పష్టమైనటువంటి తీర్మానం చేసినట్టు నాకు మా పార్టీకి అనిపించటం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, కూటమి ప్రభుత్వం ప్రజలకు చేస్తానన్నటువంటి సంక్షేమ పథకాలు, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి రద్దు చేసినటువంటి ఇరవై ఏడు పథకాలు మళ్ళీ రిస్టోర్ చేస్తానన్న విషయంలో కానీ, లేకపోతే బాధితులుగా ఉన్నటువంటి పది ఎనభై రెండు వేల పది ఎనభై రెండు మంది మీద బ్రూటల్ ఇన్సిడెంట్ జరిగినటువంటి వారి మీద ఒక స్పెషల్ ట్రిబ్యునల్ వేసి ఆ ట్రిబ్యునల్ ద్వారా బాధితులందరికీ న్యాయం చేస్తానన్న హామీ కానీ, మిగతా ఏ అంశాలు కూడా ప్రభుత్వం స్పష్టంగా వారిచ్చిన హామీల మీద నిలబడే అవకాశం ఆలోచన చేయటం లేదు. కాబట్టి జై భీమరావు భారత్ పార్టీ స్పష్టంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏది కూడా డీవియేట్ అయినా ఖచ్చితంగా ప్రజల తరఫున మేము ప్రశ్నిస్తాం. తల్లికి వందనం పేరిట ప్రతి తల్లికి డబ్బులు ఇస్తామని చెప్పి చెప్తున్నారు, కానీ ప్రతి బిడ్డకి డబ్బులు ఇస్తామని ప్రతి తల్లికి డబ్బులుగా మార్చినటువంటి ఈ కపట నాటకాలు అనేవి ఆపితే మంచిది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. విఘ్నులైనటువంటి ప్రజలకి ప్రతి స్పష్టమైనటువంటి అవగాహన ఉంటుంది. మీరు గత ప్రభుత్వం చేసినట్టుగా మీరు కూడా చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మిమ్మల్ని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉంటారు. దయచేసి ప్రజలకు ఇచ్చినటువంటి మాట, ప్రజలకు ఇచ్చినటువంటి భరోసా మీరు పూర్తి స్థాయిలో నెరవేర్చిస్తారు అని కూటమి ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా. మీరు కనుక ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కానీ మీ మేనిఫెస్టో అమలులో ఏమైనా అలసత్వం వహిస్తే ప్రజల తరఫున ప్రశ్నించడానికి జై భీమరావు భారత్ పార్టీ నిరంతరం రేపటి నుంచి ప్రజల్లో ఉండబోతుంది. మీరు ఈ విషయాన్ని గమనించి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కక్షలకి కార్పణ్యాలకి వెళ్లకుండా, ప్రతిపక్షంలో నా ప్రతిపక్షంలో నాయకుల్ని చంపకుండా, ప్రతిపక్ష నాయకుల యొక్క ఆస్తులు ధ్వంసం చేయకుండా, ప్రతిపక్ష పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేయకుండా, కక్షపూరితమైన రాజకీయాలు విడనాడి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దళిత బిడ్డల మారణహోమాల మీద, అంబేద్కర్ విగ్రహాల దాడుల మీద, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంసాల మీద దృష్టి సారించమని గౌరవ హోమ్ మినిస్టర్ గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి జై భీమరావు భారత్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. ఎందుకంటే మీరు కక్షపూరితమైనటువంటి వాతావరణంలో పరిపాలన చేస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ప్రజలు మీకు ఇచ్చినటువంటి నూట అరవై నాలుగు సీట్ల యొక్క మెజారిటీని ప్రజల సంక్షేమం కోసం వాడుతున్నట్టు కనిపించటంలా ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ప్రభుత్వ అధికారుల్లో తెలుగుదేశం పార్టీ ఆగడాలు మితిమీరిపోతున్నాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చొరబడి ప్రభుత్వ అధికారులను బెదిరిస్తున్నారు, ప్రజల ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. ప్రజలకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మేము ఏమీ చేయలేము అని ఇష్టం వచ్చినట్టు పేటరైపోతున్నారు.
ఇది ఖచ్చితంగా మీ పార్టీ అధోగతికి కారణం కాబోతుంది. దయచేసి ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని తలకెక్కించుకోకుండా ప్రజా సంక్షేమం కోసం మీరు పరిపాలన కొనసాగిస్తారని ఆశిస్తున్నా. నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు డైవర్ట్ కాకుండా చూసుకోవాలి. కాపులకు ఐదు శాతం రిజర్వేషన్ చూసుకోవాలి. బీసీలకి సపరేట్ రక్షణ చట్టం ఏర్పాటు చేస్తారని నారా లోకేష్ మాటిచ్చారు, అది చూసుకోవాలి. రాష్ట్రంలో ఇరవై ఆరు సంక్షేమ పథకాలు రిస్టోర్ చేయాలి. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ఎంపవర్మెంట్ కోసం పనిచేస్తారన్నది ఎంపవర్మెంట్ కోసం పనిచేయాలి. ఇరవై ఎనిమిది వేల మంది ఆడపడుచులు అదృశ్యమైనారు, వాళ్ళని మేము వెతికి పట్టుకొస్తామని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి దాడి మీద హోమ్ మినిస్టర్ గారు స్పష్టమైనటువంటి నివేదికతోటి అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవి చేయకపోతే ఖచ్చితంగా మేము ప్రజాక్షేత్రంలోకి వచ్చి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతిపక్షాలందరితో కలిసి పోరాటం చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పడానికే ఈరోజు ఈ వేదిక, ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం. సో చేసిన మీడియా సోదరులకి హృదయపూర్వకంగా.